Hi everyone, welcome back to my channel. పనికిరాని ఒక క్లాత్ బ్యాగ్తో ఒక మంచి హోమ్ డెకర్ని ఈరోజు రెడీ చేసేద్దాం. ఒక క్లాత్ బ్యాగ్ని తీసుకొని దానికి రెండు వైపులా ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకొని తీసేయాలి. ఇప్పుడు ఆ బ్యాగ్ని ఓపెన్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకొని మడత పెట్టుకోండి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఒక సిజర్ని తీసుకొని ఇలా సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా రౌండ్గా రావాల్సిన అవసరం అయితే ఏం లేదు, మీకు ఎలా వస్తే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఓపెన్ చేస్తే చిన్న చిన్న పీసెస్ కింద రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎలా అనమాట. ఇప్పుడు ఒక రెండింటిని తీసుకొని ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచుకొని ఇలా మిడిల్లో ఇలా గట్టిగా పట్టుకొని ముడి వేసుకుంటే ఒక చిన్న ఫ్లవర్ లాగా రెడీ అయిపోతుంది. ఇది ఊడిపోకుండా ఉండడం కోసం గట్టిగా రెండు ముళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా మిడిల్లో పట్టుకొని ముడి వేసుకుంటే ఇలా చిన్న ఫ్లవర్ రెడీ అవుతుంది. ఇలాగే మరికొన్ని ఫ్లవర్స్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఎండిపోయిన రెండు చెట్టు కొమ్మలు తీసుకుంటున్నాను. తీసుకొని వాటికి బ్లాక్ కలర్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బ్రౌన్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఎక్రిలిక్ కలర్ కానీ వాటర్ కలర్ కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. ఇలా రెండింటికి కలర్ చేసుకొని పూర్తిగా ఆరనివ్వాలి. నేను ఇక్కడ కేక్ బేస్ని తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఇది లేనట్లయితే కార్డ్బోర్డ్ని రౌండ్గా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కలర్ చేసి పెట్టుకున్న ఈ చెట్టు కొమ్మల్ని ఇలా మిడిల్లో అతికించేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇలా అతికించుకోకుండా పెయింట్ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ న్యాచురల్గా కనిపించడం కోసం ఇలా అతికిస్తున్నాను. ఇప్పుడు వీటిపైన నేను తయారు చేసి పెట్టుకున్న ఈ క్లాత్ ఫ్లవర్స్ని అతికిస్తున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తయారు చేసుకొని అతికించుకోవచ్చు. ఇప్పుడు వైట్ కలర్ థర్మాకోల్ బాల్స్ని తీసుకొని వాటిని కూడా అక్కడక్కడ ఇలా డెకరేట్ చేసుకోవాలి. మీ దగ్గర ఇవి లేనట్లయితే స్కిప్ చేసేయచ్చు. ఇలా డెకరేట్ చేసుకున్న తర్వాత పైన ఇక్కడ నేను స్వీట్ హోమ్ అని రాస్తున్నాను. మీరు కావాలనుకుంటే మీ రూమ్ నేమ్ కానీ లేదనుకుంటే welcome కానీ రాసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని డబుల్ టేప్తో కానీ ఊల్ని కానీ అతికించుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.